హాయ్ ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ మినిట్స్లో లంచ్ బాక్స్ కావాలి, అది కూడా హెల్తీగా అంటే ఈ పల్లి నువ్వుల ఫ్రైడ్ రైస్ అయితే ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. మీకు అయితే టూ టేబుల్ స్పూన్స్ పల్లీలను అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ అయితే ఎండుమిర్చి వేసుకోవాలి. మిర్చితో పాటు వెల్లుల్లి కూడా వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ చేసేటప్పుడు కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని మరీ ఫైన్ పౌడర్ కాకుండా కొద్దిగా కోర్స్గా చేసుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పును కూడా వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే మనమైతే పీనట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే అన్నిటిని బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత అయితే మనమైతే కరివేపాకును కూడా వేసుకొని అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. క్వాంటిటీ ఆఫ్ రైస్కి సరిపడా పౌడర్ అయితే యాడ్ చేసుకొని మిగిలింది అయితే ఏదైనా కర్రీలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది కర్రీ కూడా. సో సాల్ట్ అని కూడా అడ్జస్ట్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి మన టేస్టీ రైస్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel.